చిన్న ఎన్ని పెట్టి చూసానా నీ పాముని? అమ్మా సైకిల్ కట్ట వచ్చి ఉంటుంది. దీని కడుపుగాలు ఎంత పెద్ద పాము నాన్న. ఓ దీని దినం చెయ్యు. ఎచ్చ పెంజరే కదా నాన్న, పెంజరే పెంజరే జరుగుడ్డా ఉండు నాన్న, ఒకటి ఒక నాన్న నాన్న నన్ను వీడి తీసుకుంటున్నావు నాన్న. మన ఈ పాముల మధ్యలో మనం బతికేది నాలుగు రోజులకి మూడు రోజులకి ఏ పాములే మన కొంపలలో. మరి చిత్తకొట్ట రక్తం అయిపోతుంది. చూసారండి, మీ పాముల మధ్యలో మేము బతుకుతున్నామండి. మాకు చూడండి అసలు ఎలా జారిపోతుంది. మా తమ్ముడు కర్రతో తీసుకెళ్తున్నా కానీ నాకట్లేదు. చూడండి అది చూసారండి. సాయంత్రం అందులో వర్షాకాలం వచ్చింది కదండి. వర్షాకాలంలో అసలు అందులోనే ఈదులేటోటి లేదండి. బుడుగు బుడుగ్గా ఉందండి. చూడండి పాము ఎంత పెద్ద పాము. మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. రియల్గా తీసిన పాము రియల్గా కొట్టాడు మా తమ్ముడు ఇప్పుడే. చూడండి ఎంత ఉందో. ఇది కాలువలో పడేయాలండి ఇప్పుడు, మళ్ళీ దగ్గరలో కాలువ ఉంది.